Ram Charan global star కావడానికి కారణం చాలానే ఉన్నాయి. ఆయన పర్ఫార్మెన్స్ కానీ, ఆయన మంచితనం కానీ, అంతేకాకుండా సినిమా అన్నప్పుడు ఒక విధంగా, సినిమా లేకుండా ఉన్నప్పుడు మరొక విధంగా కాకుండా ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ సినిమా గురించి, సేవల గురించి ఆలోచించడం వల్ల ఆయన ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయ్యారు. ఊరికే ఎవరు మెగాస్టార్ అన్నట్టుగా ఊరికే ఎవరు గ్లోబల్ స్టార్. మనం పెట్టుకుంటే ఏ స్టార్స్ రావు, అభిమానులు ఇవ్వాలి, అప్పుడే ఏ స్టార్ అయినా. ఇక రామ్ చరణ్ కోసం హీరోయిన్లు తెగబడుతున్నారు. ఎందుకంటే ఒక గ్లోబల్ స్టార్తో నటిస్తే ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంటుందని చాలామంది హీరోయిన్లు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. మొన్నటి వరకు రామ్ చరణ్ చాలా సంవత్సరాల వరకు సినిమా తీయడని ఒక అపోహ అయితే ఉంది. అయితే ఇప్పుడు మాత్రం రామ్ చరణ్ సంవత్సరానికి మూడు సినిమాలని ప్లాన్ చేస్తున్నారు. అంతేకాకుండా కొత్త కొత్త హీరోయిన్లతో, పాత హీరోయిన్లతో ఇలా గ్యాప్ లేకుండా సినిమా తీసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే శంకర్ సినిమా తర్వాత వచ్చే సినిమాలన్నీ కూడా వరుస విజయాలతో దూసుకుపోవాలని చూస్తున్నారు. అయితే Sreeleela ఇంతవరకు రామ్ చరణ్తో నటించలేదు. ఈ మధ్య ఆమె చాలా ఫుల్ బిజీగా అయిపోయింది. అయితే రామ్ చరణ్తో ఖచ్చితంగా నటిస్తానంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేసింది. నెక్స్ట్ ప్రాజెక్టు రామ్ చరణ్ గారితో అంటూ ఆమె పోస్ట్ చేశారు. రామ్ చరణ్ ఇప్పుడు గ్లోబల్ స్టార్గా మారిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆయన అంతకు మించి అంటూ Sreeleela ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.